హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని కొన్ని ముఖ్యమైన, అతి ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నాను. చాలా ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నానండి. అయితే ఏంటో ఆ ప్రశ్నలోకి వెళ్ళిపోదామండి. మూల్యాంకనం అనే భావన ఈ సంవత్సరం నుండి ప్రతిపాదించబడింది. ఏ సంవత్సరం నుండి అంటే అండి 1971 నుండి ప్రతిపాదించబడింది అనమాట. బోధనాభ్యసన ప్రక్రియల ద్వారా లభించే ఫలితాలను అంచనా వేయటమే మూల్యాంకనం అని అంటారండి. అంటే మనం ఎంత నేర్చుకున్నాము అన్నది తెలియాలి అని అంటే మూల్యాంకనం అన్నది చేసుకోవాలి. కొందరు విద్యావేత్తల ప్రకారం 1వ తరగతిలో లేఖన భారత్వ శాతం ఎంత అంటే 10% అండి. భాషలో ప్రధాన సామర్థ్యాలు 9. భాషలో ఎన్ని ఉప సామర్థ్యాలను గుర్తించారు? 95 అండి. 5వ తరగతి లేఖనం భారత్వం ఈ విధంగా నిర్ణయించారు. 30% నిర్ణయించారండి భారత్వ పట్టిక అన్నమాట. బోధనకు ముందే నిర్వహించే నికష ఏది? పూర్వ నికష అని అంటారు. మూల్యాంకనం అనేది నిరంతర ప్రక్రియ అండి. అంటే అలా జరుగుతూనే ఉంటుంది మూల్యాంకనం. జవాబుకు ఎన్ని పర్యాయాలు విలువ కట్టినా మార్కుల్లో మార్పు రాకపోవడాన్ని ఏమంటారంటే విశ్వసనీయత అని అంటారు. ఆశించిన లక్ష్యాలు సామర్థ్యాలను పరీక్షించగలవిగా ఉండేవి ప్రామాణిత అని అంటారు. అన్ని బోధనాంశాలకు సముచిత ప్రాధాన్యత ఉండాలి. ఇది ఏంటి అని అంటే వ్యాపకత అని అంటారు. ప్రశ్నల అవగాహన ఈ రంగానికి చెందింది ఉంటుంది, మానసిక చలనాత్మక రంగానికి చెందిందిగా ఉంటుందండి. లక్ష్య భారత్వ పట్టికనందు జ్ఞానం యొక్క మార్కుల శాతం 32% అండి. అవగాహనకు భారత్వ పట్టికనందు మార్కుల శాతం 40% అండి. గ్రేడింగ్ విధానం సూచించిన కమిటీ 1986 కటారి కమిటీ. 95% మార్కులు సాధించిన గ్రేడు ఏ గ్రేడ్ అండి. 65% నుండి 74% మార్కులు సాధించిన గ్రేడు డి గ్రేడ్ అండి. 65% కంటే తక్కువ మార్కులు సాధించిన వారు ఈ గ్రేడ్ అండి. వీరిని ద్వితీయులు అని అంటారు. 45% 60% మధ్యలో ఉన్న వాళ్ళని ద్వితీయులు అని అంటారు. అధ్యయన సన్నివేశాలు రూపొందించేటప్పుడు ఎలాంటి కృత్యాలు రూపొందించాలి? విద్యార్థిని స్పందింపజేసేవి రూపొందించాలండి. ఇది ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా చాలా ముఖ్యమైన ప్రశ్నలండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని ప్రశ్నలు పెడతాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.